తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితం కాకుండా మైసూరు, కలకత్తా, ఒరిస్సాలలో కూడా దేవీ నవరాత్రులు ఘనంగా సందడి చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని అమ్మవారి ఆలయాల్లో ప్రతిరోజు కొత్త అలంకారంలో పూజలు జరిగి భక్తుల హృదయాలను పరవశింపజేస్తాయి. పూజా విధానాలు అనేవి ప్రతి కుటుంబం, ప్రాంతం, సాంప్రదాయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. దసరా లేదా నవరాత్రి సందర్భంగా పూజలు చాలా ప్రత్యేకమైనవి మరియు ఆధ్యాత్మిక భక్తి భావాలతో నిండి ఉంటాయి. మొదటి 3 రోజులు పార్వతీదేవిని పూజించడం ద్వారా మనం శక్తిని ఆహ్వానిస్తాం. తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంపద, సంతోషం కోరుకుంటాం. చివరి 3 రోజులు సరస్వతీదేవిని పూజించడం ద్వారా జ్ఞానం, విద్యలను అభివృద్ధి చేసుకోవడం లక్ష్యం. పూజా కార్యక్రమాలు నిత్యం జీవితంలో శాంతిని, ఆనందాన్ని తీసుకురావడంలో సహాయపడతాయి. ఈ సమయంలో నిర్వహించే పూజలు మనసుకు ప్రశాంతతను, హృదయానికి ఆనందాన్ని ఇస్తాయి. దుర్గమ్మ దసరా ఉత్సవాలు ప్రత్యేకంగా అలంకారాలతో ముస్తాబవుతాయి. ఈ ఉత్సవాలలో ఆలయాలు, మండపాలు, వీధులు రంగురంగుల దీపాలతో, పూలతో అలంకరించబడతాయి. దుర్గమ్మ విగ్రహాన్ని పట్టు వస్త్రాలు, పుష్పమాలలతో అలంకరించి భక్తులను ఆకట్టుకుంటారు. రాత్రి వేళల్లో దీపాల కాంతుల్లో మెరుస్తున్న ఆలయాలు అత్యంత ఆహ్లాదకరంగా ఉంటాయి. ప్రత్యేకంగా తయారు చేసిన పూల తోరణాలు, రంగవల్లులు, బొమ్మలతో కూడిన అలంకారాలు ఉత్సవాల వైభవాన్ని మరింత పెంచుతాయి. భక్తులు ఈ అలంకారాలను చూసి ఆనందంతో, ఉల్లాసంగా ఉత్సవాలను జరుపుకుంటారు. దసరా ఉత్సవాల్లో మొదటి అవతారం బాలా త్రిపుర సుందరీదేవి. బాలా త్రిపుర సుందరి అమ్మవారు దశమహావిద్యల్లో ఒకరు. ఆమెను లలితా త్రిపుర సుందరీదేవి యొక్క బాలరూపంగా భావిస్తారు. శక్తి ఆరాధనలో ఈ రూపం ప్రత్యేక స్థానం కలిగి ఉంది. మంత్రం ఓం ఐం క్లీం సౌ అనే మంత్రంతో ఆరాధిస్తారు. శ్రీ గాయత్రీదేవి. గాయత్రీదేవి హిందూ ధర్మంలో వేదమాతగా పూజింపబడుతుంది. ఆమెను సాక్షాత్తు సర్వజ్ఞాన స్వరూపిణి, వేదాల తల్లిగా భావిస్తారు. గాయత్రీ మంత్రం ద్వారా సకల శక్తులు, జ్ఞానం, భక్తి లభిస్తాయని నమ్మకం ఉంది. మంత్రం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
శ్రీ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అమ్మవారు పార్వతీదేవి అవతారం. ఆమెను అన్నదాతగా, భక్తులకు ఆహారం, ఐశ్వర్యం, కరుణ ప్రసాదించే దేవతగా పూజిస్తారు. వారణాసి, కాశీలో శ్రీ అన్నపూర్ణ అమ్మవారి ఆలయం ప్రసిద్ధిగాంచింది. మంత్రం: ఓ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైర్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. శ్రీ కాత్యాయని దేవి. కాత్యాయని అమ్మవారు నవరాత్రుల్లోని షష్ఠి 6వ రోజున ప్రధానంగా పూజించే దుర్గాదేవి అవతారం. ఆమెను ధైర్యం, విజయం, రక్షణ మరియు చెడు శక్తులను తొలగించే దేవతగా పూజిస్తారు. మంత్రం: ఓం కాత్యాయనై నమః. శ్రీ మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మి అమ్మవారు ధన, ఐశ్వర్యం, సంపద, శాంతి మరియు సుఖ సమృద్ధి ప్రసాదించే పవిత్ర దేవత. హిందూ సాంప్రదాయంలో ఆమెను విశ్వేశ్వరి, దుర్గాదేవి అవతారంగా కూడా పూజిస్తారు. ప్రధానంగా విష్ణు సహచరంగా లేదా స్వయంగా భక్తుల ఆకాంక్షలను తీర్చే విధంగా పూజిస్తారు. మంత్రం: ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. లలితా త్రిపుర సుందరీదేవి. లలితా త్రిపుర సుందరీ దేవి హిందూ సాంప్రదాయంలో షోడశి పద్మావతార దుర్గాదేవిగా ప్రసిద్ధి. ఆమెను శక్తి, సౌందర్యం, జ్ఞానం మరియు విజయం కలిగిన పరమేశ్వరి దేవతగా పూజిస్తారు. శ్రద్ధగా ఆరాధిస్తే ఆత్మశాంతి, విజయం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం ఉంది. మంత్రం: ఓం శ్రీ మహాలలితాయ నమః. మహాచండీదేవి. మహాచండీ అమ్మవారు దుర్గాదేవి యొక్క ఉగ్రరూపం. ఆమెను ప్రధానంగా దురితాలు, శత్రువులు, చెడు శక్తులను నాశనం చేయడానికి ఆరాధిస్తారు. నవరాత్రుల్లో ఆమెను చతుర్థి లేదా ప్రత్యేక శక్తి రోజుల్లో పూజించడం అత్యంత శ్రేయస్కరం. మంత్రం: ఓం మహాచండాయ నమః. సరస్వతీదేవి. సరస్వతి అమ్మవారు జ్ఞాన, విద్య, సంగీతం, కళల దేవతగా ప్రసిద్ధి. హిందూ సాంప్రదాయంలో ఆమెను వేదమాతగా పూజిస్తారు. విద్యార్థులు, కళాకారులు, శాస్త్రవేత్తలు ఆమెను ప్రత్యేకంగా ఆరాధించి విజ్ఞానం, జ్ఞానం, మేధ మరియు సృజనాత్మక ప్రతిభ పొందుతారు. మంత్రం: ఓం సరస్వతాయ నమః. శ్రీ దుర్గాదేవి. దుర్గాదేవి హిందూ సాంప్రదాయంలో శక్తి, ధైర్యం, విజయం మరియు రక్షణ ప్రసాదించే పరమేశ్వరి దేవత. ఆమెను ప్రధానంగా నవరాత్రుల్లో ఆరాధిస్తారు. దుర్గాదేవి అనేక రూపాల్లో దర్శనమిస్తారు. మంత్రం: ఓం దుర్గాయ నమః.
మహిషాసుర మర్దిని. మహిషాసుర మర్దిని అనగా దుర్గాదేవి యొక్క శక్తివంతమైన ఉగ్ర రూపం. ఆ మహిషాసుర అనే రాక్షసుని నాశనం చేసిన రూపంలో ప్రసిద్ధి చెందారు. ఈ రూపంలో అమ్మవారి ధైర్యం, శక్తి, విజయం, సాహసం ప్రతిబింబిస్తుంది. మంత్రం: ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రిపుర సుందరి దేవి భవానీ నమోస్తుతే. శ్రీ రాజరాజేశ్వరి దేవి. రాజరాజేశ్వరి దేవి దుర్గాదేవి యొక్క పవిత్ర శక్తి. ప్రపంచాన్ని పరిపాలించే దేవతగా భక్తులకు రక్షణ, ధైర్యం, విజయం అందించే రూపంగా పూజిస్తారు. ఆమె శ్రీ విద్య పూజలలో ముఖ్యమైన దేవత. మంత్రం: ఓం శ్రీ మాత్రే నమః. దేవీ నవరాత్రులు మనకు భక్తి, ధైర్యం, విజయం, సంపద, జ్ఞానం మరియు శాంతిని ప్రసాదించే అత్యంత ముఖ్య పర్వదినాలు. ప్రతిరోజు అమ్మవారి ప్రత్యేక రూపాన్ని ఆరాధించడం ద్వారా మనలోని చెడు శక్తులు తొలగి సానుకూల శక్తులు, శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయి. మన భక్తి, జపం, ధ్యానం, ఉపవాసం ద్వారా దేవి కృపను పొందుతూ మన జీవితం విజయవంతం, ధార్మికం మరియు సుఖ సంతోషాల కోసం నింపుకోగలుగుతుంది. మీరు ఈ వీడియో ఇష్టపడ్డారా? లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఆధ్యాత్మిక శక్తిపూర్ణ వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.